ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మిల్లీ మేకర్ క్యాప్సికమ్ క్యాబేజీతో ఒక కర్రీ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. దాని ప్రాసెస్ ఏంటో చూద్దామా మరి? అండి, ఆయిల్ వేసుకోవాలి. ఒక కుప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవాలండి. చీరికలు ఉల్లిపాయ ముక్క సాఫ్ట్గా అయిందాక ఉడికించుకోవాలండి. ముక్కలు సాఫ్ట్గా అయినాయండి. ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకుందాం ఇందులోను. స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు క్యాబేజీ తురిమేసుకుంటున్నానండి. అంటే పచ్చివాసన రాదు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేసుకుంటే, అందుకే వేస్తున్నాను. ఇప్పుడు ఓ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. అంటే గమ్ముని సాఫ్ట్గా ఉడుకుతుందని బేగాను. మేకరు వేడి నీటిలో తీసుకుని పిండుకుని వేసుకోవాలండి ఇందులోను. ఓ స్పూన్ పసుపు అండి. మొత్తం అంతా కలుపుకోవాలండి. మిల్లి మేకరు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి ఇందులో నేను. ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. అంటే ఇంకో స్పూన్ వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను. అంటే గమ్మునే ఒక స్పూనే నేను వేసాను. సరిపడగా సాల్ట్ అన్ని బాగా కలుపుకోవాలి మొత్తం సాల్ట్ కలిసేలాగాను. ఈ కప్పుతో కప్పుడు వాటర్ వేస్తున్నానండి. మొత్తం అంతా ఉడికిపోయిందండి. ఉప్పు అవన్నీ సరిపోయి చూసుకున్నాను నేను. గరం మసాలా అన్నీ ఒక స్పూన్నర వేస్తున్నానండి. కారం ఎక్కువ తింటే రెండు స్పూన్లు వేసుకోండి. కొత్తిమీర. ఉడికిపోయిందండి కూర. దీని టేస్ట్ చూసి చెప్తాను. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా వీడియోస్. బాయ్.